Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి టిప్తో మీ ముందుకొచ్చాను. ఆ tip ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? usirikayabhagalu తయారు చేస్తున్నాను. ఏంటి ఉసిరికాయతో bhagaalu ఎలా ప్రిపేర్ చేస్తారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఉసిరికాయ చాలా మంచిది అంటారు కదా, ఇందులో చాలా సి విటమిన్ ఉంటుంది. మరి డైలీ ఎలా తీసుకోవడం అని మీకు డౌట్ వస్తుంది కదా. ఇలా ప్రతి సీజన్లో ఉసిరికాయలు దొరకవు కాబట్టి వింటర్ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అప్పుడు ఉసిరికాయలు కొని నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా బాగా అలా కట్ చేసుకోవాలి. అంటే లోపల సీడ్ని తీసేసి పడేయండి. నేను ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలపైన కొంచెం ఉప్పు, కొంచెం షుగర్ని వేసి మంచిగా కలపండి. నేను చక్కెర ఎందుకు వేశానంటే ఉసిరికాయ ముక్కలు చాలా ఒగరుగా ఉంటాయి కదా, ఈ ఒగరు కొంచెం తగ్గడానికి కొంచెం చక్కెర వేశానన్నమాట. ఓకేనా? కొంచెం ఉప్పు, చక్కెర ఇవి వేసేసి మంచిగా కలపండి. ఈ మనం వేసుకున్న ఉప్పు చక్కెర మంచిగా కరిగిపోయి ఇలా జ్యూసీగా తయారవుతాయి. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎలా ఉందో. ఇలా ఉన్న ఉసిరికాయ ముక్కల్ని మూడు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోండి. మీ ఇంట్లోకి ఎండ రాదు అనుకుంటే గనక అప్పుడు మీరు ఫ్యాన్ కింద కూడా నాలుగు లేదా ఐదు రోజుల పాటు ఆరబెట్టేసుకోండి. ఎండ ఉంటే చక్కగా ఎండలోనే రెండు లేదా మూడు రోజులు మంచిగా ఎండబెట్టేసుకోండి. ఇలా జ్యూసీగా ఉన్న ఉసిరికాయలు మూడు రోజుల తర్వాత మంచిగా ఎండిపోయి ఇలా దగ్గరికని వచ్చేస్తాయి. లోపల వైపు కూడా డ్రై అయ్యే విధంగా ఉంచకండి, పై వైపు డ్రై అయితే సరిపోతుంది అంతే. ఇలా మంచిగా ఎండిపోయిన ఉసిరికాయ ముక్కల్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. అలాగే సాల్టీగా, కొంచెం స్వీట్గా, చాలా టేస్టీగా ఉంటాయి ఈ usirikayabhagalu. ప్రతిరోజు ఇలా ఈ ఉసిరికాయ భాగాన్ని రోజుకు ఒక్కటన్నా తీసుకోండి. పిల్లలకి ఇవ్వండి, మీరు కూడా తినండి. చాలా హెల్దీ అండి. తప్పకుండా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ ఉసిరికాయ భాగాల్ని తయారు చేసుకోండి, ప్రతిరోజు తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. మరి ఈ usirikayabhagalu ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారు కదా. అయితే వింటర్ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి దొరికినప్పుడే తెచ్చుకొని ఎన్ని కావాలంటే అన్నీ ఇలానే ఉసిరికాయ ముక్కలు కట్ చేసుకొని తయారు చేసుకోండి. మీకు ఎక్కువగా స్వీట్గా తినాలనిపిస్తే మీరు సాల్ట్ ఎంత వేస్తారో షుగర్ కూడా అంతే సమానంగా వేసుకొని కలపండి. ఓకేనా? నేను కాస్త షుగర్ తక్కువగానే వేశాను. అంటే నేను పావు కేజీ ఉసిరికాయలకి మూడు టీ స్పూన్ల ఉప్పు వేశాను, వన్ టీ స్పూన్ షుగర్ వేశాను. మీరు చూసుకొని వేసుకోండి.
ఈ usirikayabhagalu స్వీట్గా తినాలనిపిస్తే కనుక మీరు సాల్ట్ ఎంత వేస్తారో షుగర్ ఎంత వేసుకోండి. అంటే మూడు టీ స్పూన్ల సాల్ట్ వేసినట్లయితే సమానంగా మూడు టీ స్పూన్ల షుగర్ని యాడ్ చేసి మంచిగా కలపండి. ఓకేనా? అలా అయితే మంచిగా స్వీట్గా కొంచెం సాల్టీగా ఉంటాయి. మీరు సాల్ట్ తక్కువగా వేసుకొని షుగర్ ఎక్కువగా వేసుకున్నట్లయితే ఒగరుగా ఉంటాయండి. సమానంగా వేసుకోండి. ఉప్పు అలాగే చక్కెర సమానంగా వేసుకున్నట్లయితే స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో చూసినందుకు చాలా thanks.